Hai All, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అయితే వీడియోస్ చూడండి. ఇంకా లైక్ అయితే చెయ్యండి అండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి చేరుతుంది అనేది అయితే వాళ్ళకు ఉపయోగపడతాయి కదండి, అందుకే లైక్ చేయమంటున్నాను. మీరు లైక్ లైక్ ఆప్షన్ క్లిక్ చేశాక పక్కనే హైపీ అనే హైప్ పాయింట్స్ అనే ఆప్షన్ కూడా మీకు వస్తుందండి. మీరు లైక్ చేయగానే ఆ హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. అంటే ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్తుందండి, అంతే, ఇంకేం లేదు. ఈరోజు నేను ఏం వీడియో చేయాలనుకుంటున్నానంటే మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే చూద్దామండి. ఈరోజు ఎలా ఉన్నాయి అనేది, వాళ్ళు వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అయితే చూద్దాం. ఇది జనరల్ రీడింగ్ అండి. ఇవి అందరి ఎనర్జీస్ కలిసి ఉంటాయి కాబట్టి అందరికీ రెజనేట్ అవుతుంది. అదే మీ మీ పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ ఉంది, మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఓన్ మీ క్వశ్చన్కి ఆన్సర్ అనేది దొరుకుతుందన్నమాట. సరే అయితే వీడియోలోకి అయితే వెళ్దాము. మీ పర్సను మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి మీ పైన, వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. యూనివర్స్, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి? Universe please bless me, guidance ఇవ్వండి universe. Every song reminded me of you. Okay, I am happy, don't worry about me. I hide my tears under my smile. Please forgive me and come back. I have adjust in my life without you. I don't know how you feel. Am I am in your heart. I have never missed anyone as as missed you. ఇక్కడ మిస్ you అనేవి రెండైతే వచ్చాయండి, వాళ్ళైతే చెప్పాలనుకుంటున్నారు. ఇదిగో bottom of the deck. Okay, మీ పర్సన్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, every song remind reminds me of you. అంటే వాళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్తున్నా లేకపోతే ఏదైనా మంచి సాంగ్ వింటున్నా మీరు గుర్తయితే వస్తున్నారు అన్నట్టయితే చెప్తున్నారండి. మీ ప్రేమ, మీ అటెన్షన్, లే మీరు ఏదైనా ఒక ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒక ప్లేస్ అనేది ఉంటుంది కదండి, ఆ ప్లేస్ చూసినప్పుడు కానీ ఏదైనా కానీ వీళ్ళకైతే అలాంటి గుర్తులు ఏవో ఉన్నాయంట వాళ్ళ జీవితంలో మీ ఇద్దరి మధ్య జరిగిన మంచి గుర్తులు. ఆ గుర్తుల్ని చూసినప్పుడైనా ఏదైనా సాంగ్ వినేటప్పుడైనా వీళ్ళకి మీరు చాలా గుర్తొస్తున్నారు అనేది అయితే చెప్తున్నారండి. I'm happy, don't worry about me. నా గురించి నువ్వేం కంగారు పడొద్దు, నేను హ్యాపీగానే ఉన్నాను అని చెప్తున్నారండి. ఇది ఎందుకు వచ్చిందో టారోని అయితే అడుగుదాం. I'm happy, don't worry about me. నేనైతే హ్యాపీగా ఉన్నాను, నువ్వు నా గురించి ఏమీ ఫీల్ అవ్వద్దు, అంటే నేను ఎలా ఉన్నానో ఏంటా అనేది బెంగ పెట్టుకోవద్దు అన్నట్టు అనమాట. అతనే బాగానే ఉన్నారు అన్నట్టు చెప్తున్నారనమాట. I hide my tears under my smile. నేను నవ్వుతున్నానే కానీ పైకి నా లోపల చాలా బాధ ఉంది. నా నేనేంటి అనేది నా రియాలిటీని నేను దాచాను. అంటే ఇప్పుడు వాళ్ళు సొసైటీలో ఉన్నారండి, వాళ్ళు ఫేక్ స్మైల్ చేస్తున్నారనమాట. అంటే చెప్తున్నాను కదా, ఇక్కడ కూడా నాకు ఏమనిపిస్తుంది అంటే యాక్చువల్లీ టారోలో కూడా నాకు మీనింగ్ అనేది వచ్చేస్తుంది, నాకు తెలుసు. ఇక్కడ ఈ ఈ మెసేజ్ చూసిన ఈ మెసేజ్ చూసిన ఏంటంటే వాళ్ళు మీకు ఎలా చెప్తున్నారంటే, I'm happy, don't worry about me. నేను హ్యాపీగానే ఉన్నాను, నీకేం నీవేం నాకు బెంగ పెట్టుకోకు, నువ్వేమీ నా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అన్నట్టు చెప్తున్నారండి. అంటే ఇది ఒక ఈగో స్టైల్లో కనిపిస్తుంది అనమాట నాకు, ఒక ఈగోలాగా. అంటే లోపల ఉన్న ప్రేమ కానివ్వండి, లోపల ఏదైతే ఉందో అది చూపించట్లేదు బయటికి, ఫేక్నే చూపిస్తున్నారు. అంటే ఇప్పుడు మీ మీద ప్రేమే ఉందనుకోండి, లోపల ఫేక్ ఫేక్ తనంగా అంటే రూడ్గా మాట్లాడడం, నువ్వు నాకు అవసరం లేదనడం, నీతో నాకేం పని లేదులే అని చెప్పడం, అలాంటివి చెప్తారు కదండి. అలా అయితే చేస్తున్నారు. ఈగో ఉంది వీళ్ళకి అనేది అయితే ఇక్కడ నాకు ఈ పాయింట్ అయితే వస్తుందండి. ఇక్కడ మనం టారోలో కూడా చూద్దాము. వీళ్ళు బయటికి ఒకలాగా లోపల ఒకలాగా అయితే నటిస్తున్నారటండి, చెప్తున్నారు వీళ్ళు. Please forgive me and come back. చూసారా, వీళ్ళకి మీరు గుర్తొస్తారు, కానీ ఈగో అడ్డొచ్చి వాళ్ళు ఏదైతే ప్రేమ చూపించాలనుకున్నా ఏదైనా కానీ అది దాచిపెట్టేస్తున్నారు. మళ్ళీ ఏం చెప్తున్నారు, మీరు నా లైఫ్లోకి ఒకసారి రండి ప్లీజ్, నన్ను క్షమించి ఒకసారి నా లైఫ్లోకి రా అని అడుగుతున్నారండి.
మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నారు వాళ్ళు. ప్లీజ్ నన్ను క్షమించి నువ్వు నా లైఫ్లోకి రా, ప్లీజ్ నా లైఫ్లోకి రా అని అయితే అను అంటున్నారు. వీళ్ళు ఏంటంటే లోపల ప్రేమ ఉన్నా బయటికి ఇగో చూపిస్తున్నారండి. యాటిట్యూడ్, రూడ్గా బిహేవ్ చేయడం, మనసులో ఉన్న ప్రేమ అయితే చూపించట్లేదండి. I have adjust in my life without you. ఏదో అలాగా అంటే నువ్వు లేని జీవితం అనేది చాలా ఒడిదుడుకుల్లాగా అనిపిస్తుంది అనమాట. మీరు లేని జీవితం అనేది అంటే అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ఈ ఎనర్జీస్ ఎలా వచ్చాయంటే ఈ పర్సన్కి మనసులో ఉన్న ప్రేమ బయటికి చూపించట్లేదు అనమాట. అంటే అడుక్కోవడం లేదు మీ దగ్గర. వాళ్ళకి కాలు పట్టుకొని అడగాలన్నంత ఉంది, కానీ బయటికి వచ్చి ప్లీజ్ మనమిద్దరం కలుద్దాము, కమిట్మెంట్ అదే కమిట్మెంట్ ఇవ్వడం కానీ అలాంటివి ఏంటంటే చేయలేకపోతున్నారు. వీళ్ళ మనసులో ప్రేమ అన్నీ ఉన్నా కానీ పైకి మాత్రం రూడ్గా బిహేవ్ చేస్తున్నారు. అందుకే మీరు లేని లైఫ్ అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు అని చెప్పి కూడా మళ్ళీ ఏం చెప్తున్నారంటే ఏదో అలాగే అడ్జస్ట్ అయిపోతున్నాను నా లైఫ్లో అన్నట్టయితే ఇక్కడ మెసేజ్ వచ్చిందండి. చెప్తున్నారు. వీళ్ళకి రెండు వైపులా ఉంది, కానీ ఎక్కువగా కమిట్మెంట్ తీసుకోవడానికి వాళ్ళకి వాళ్ళేమో రెడీగా లేరు. కానీ మీ మీద ప్రేమ అలాంటివన్నీ మాత్రం ఉన్నాయి. అడ్జస్ట్ అటు అవ్వలేకపోతున్నారు, మీరు లేకుండా అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. అలాగే ఏదో అలాగా వెళ్ళిపోతుంది నా జీవితం నువ్వు లేకుండా అయినా అన్నట్టు కూడా చెప్తున్నారండి. ఇక్కడ నేను కనెక్ట్ చేసుకొని చెప్తున్నా. I don't know how you feel, I'm in your heart. నాకు నువ్వైతే ఎలా ఫీల్ అవుతున్నావో నాకు తెలియడం లేదు, అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావో నాకు తెలియడం లేదు అని మీ పర్సన్ అంటున్నారు. నేను మాత్రం నా మనసులో మాత్రం నీ మీద నాకు ప్రేమ ఉంది అని చెప్తున్నారండి. నా మనసులో మాత్రం మీ మీ మీద ప్రేమ ఉందంట. వాళ్ళ మనసులో మీ మీద వాళ్ళకి ప్రేమ ఉంది, కానీ మీరేమనుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి అంటున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో నా గురించి అనేది తెలియడం లేదు అంటున్నారు. మరి మోసము చీటింగ్ చేస్తే చీటింగ్ లాగానే కదా ఫీల్ అవుతాము. మీరంటే ఎలా ఫీల్ అవుతున్నారో అది తెలియాలంట. అలాగే వాళ్ళ వాళ్ళే లవ్ చేస్తున్నారంట. మీరు అర్థం చేసుకోవట్లేదు, నువ్వు నన్ను ఎలా అర్థం చేసుకున్నా నాకు పర్లేదు, నేను మాత్రం నేను లవ్ చేస్తూనే ఉన్నాను. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో నాకు అంటే మీరంటే వాళ్ళ గురించి ఏమను ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలియడం లేదంట. ఇదైతే చెప్పారు. I miss you. ఈ రెండు ఒకలాగే వచ్చాయండి bottom of the deck. I have I have never missed anyone as much as I missed you. నేను నిన్ను మిస్ అయినంతగా ఈ ప్రపంచంలో ఎవరిని అలా మిస్ అవ్వలేదు. ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళ బంధువులు ఎవరైనా కానీ అలా దూరమైనా కానీ మీ మీరు దూరమైతే వచ్చే మిస్సింగ్, మీరు మీరు దూరమైతే పడ్డ బాధ వాళ్ళటే ఎవరు ఎవరికి ఇంతగా మిస్ అయితే అవ్వలేదంట చెప్తున్నారు. ఇప్పుడు టారో ద్వారా అయితే అడుగుతామండి.
Dear universe, spirit guidance, spirit angels, ఇక్కడ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్, వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. ఇక్కడ నేను లవ్ మెసేజెస్ తీశాను, వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేవి. అలాగే టారోతో మాకు కన్ఫర్మేషన్ ఇవ్వండి universe. Dear universe, spirit guidance, spirit angels, ఇక్కడ మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి every song remind reminds me of you అంటున్నారు. ఇది ఎందుకు వచ్చింది చెప్తారు యూనివర్స్? మాకు క్లారిటీ ఇస్తారు universe. Every song reminds me of you చెప్పండి యూనివర్స్. ఓకే, వీళ్ళేటండి మూడు రోజుల నుంచి ఇట్లనే వస్తున్నాయి. వీళ్ళకి ఏంటంటే మీతో వాళ్ళు నాకు తెలిసి మంచి సాంగ్స్, రొమాంటిక్ సాంగ్స్ కంటే బ్యాడ్ సాంగ్స్, అంటే ఇప్పుడు సాడ్ సాంగ్స్ ఉంటాయి కదా, సారీ బ్యాడ్ కాదు సాడ్ సాంగ్స్ ఉంటాయి కదా. అంటే ఇప్పుడు చూడండి ఏదో ఒకటి పాట, ఊరుకో హృదయమా ఉప్పునై రాకుమా అన్నట్టు ఉంటాయి కదండి కొన్ని పాటలు, అంటే లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్. ఆ లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ అయితే వింటున్నట్టున్నారు. మీతో జరిగిన, నాకు నవ్వు వస్తుంది, మీతో జరిగిన ఆ బ్రేకప్ సిచ్యువేషన్ చూడండి. ఇక్కడ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా బ్రేకప్వేనండి. ఇక్కడ కూడా మీతో ఏదైతే మీ సపరేషన్కి కారణమైందో వాళ్ళైతే సాంగ్స్ వింటున్నారు, ఒక బ్యాడ్ సాంగ్స్ ఏదో వచ్చి, సారీ మళ్ళీ బ్యాడ్ అని వచ్చింది, సాడ్ సాంగ్స్ అయితే వింటున్నారండి. ఈ సాడ్ సాంగ్స్ వినుకుంటూ మీతో జరిగిన, మీరు కలిసి అంటే హఠాత్తుగా మిమ్మల్ని ఒక సిచ్యువేషన్ అయితే వేరు చేసింది కదా, అలా జరగకపోయింటే బాగుండేది, ఈ వ్యక్తితో నేను ఉండుంటే బాగుండేది, ఎంతైనా వీళ్ళు చూపించే ప్రేమ నాకు ఎవరూ చూపించరు అనేది అయితే వీళ్ళు అనుకుంటున్నారండి. వీళ్ళకి మీతో జరిగిన సపరేషన్ మాత్రం బాగా గుర్తుకొస్తుంది అనేది అయితే ఇక్కడ కనిపిస్తుందండి. ఇది అందరికీ రెజనేట్ అవుతుందో నాకు తెలియదు, కానీ వీళ్ళు సాడ్ సాంగ్స్ అయితే విని మీ మీ ఇద్దరి మధ్య ఉన్న దూరాన్ని తలుచుకుంటూ వీళ్ళు వీళ్ళు ఒక ప్రపంచంతో తెలియని యుద్ధం అయితే చేస్తున్నారు అన్నట్టయితే తెలుస్తుందండి. కానీ ఈ ఈ వ్యక్తికి ఈగో ఉంది, వీళ్ళు బయటపడట్లేదు. ఇక్కడ ఛానల్ మెసేజ్ ద్వారా అది కూడా తెలుస్తుందండి. ఈ వ్యక్తికి ఈగో స్టబ్బన్ పర్సన్ అనమాట. మనసులో ఉండే ప్రేమ అవి బయటికి చూపించట్లేదు. అంటే ఎలా అయినా వాళ్ళ మనసులో ఎంత ప్రేమ బాధ ఉన్నా పైకి న ముందుకు వెళ్ళిపోయే వ్యక్తి అండి, తట్టుకునే శక్తి ఉన్న వ్యక్తి అని అయితే నాకు అనిపిస్తుంది. సరే, ఇక్కడ ఈ ఈ మెసేజ్ చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, I'm happy, don't worry about me అని ఎందుకు అంటున్నారు మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్?
మా వ్యూవర్స్ని I'm happy, don't worry about me అని ఎందుకు అంటున్నారు universe? I'm happy, don't don't worry about me అని ఎందుకు అంటున్నారండి? ఇక నేను ఒకటి చెప్తానండి, వీళ్ళు ఫేక్ చేస్తున్నారండి. వీళ్ళకి మీ దగ్గర ఉన్న ఎమోషను ఎక్కడ దొరకదండి వీళ్ళకి. ఇక్కడ చూసారా, ఈ కప్స్ ఈ కప్స్ ఈ bottom of the deck cups, eight of cups, ఇది ఎమోషన్కి సంబంధించింది. ఎమోషన్కి I'm happy, don't worry about me. అతను వాళ్ళు హ్యాపీగా ఉన్నారంట, మీరు మీరేమి వాళ్ళ గురించి కంగారు పడొద్దంట. కానీ వీళ్ళు మాత్రం ఇలా బాధపడతారు. వీళ్ళు వీళ్ళు మాత్రం ఇలా బాధపడతారు. వీళ్ళు ఫేక్ చేస్తున్నారండి. అంటే మీరు సపోజ్ మీరు ఎక్కడో ఒక దగ్గర కలిసినా, లేకపోతే ఎవరో ఒక ఫ్రెండ్స్తో కమ్యూనికేట్ చేసి వా ఆ వ్యక్తిని దూరం పెట్టొద్దని చెప్పు అని మీరు మధ్యవర్తితో మాట్లాడిస్తున్నా, లేకపోతే మీరు మెసేజ్ చేస్తున్నా వాళ్ళు మీకు రిప్లై ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు. కానీ ఇవ్వకపోతున్నందుకు, మీ కమిట్మెంట్ ఇవ్వకపోతున్నందుకు మీ మధ్య సపరేషన్కి మాత్రం వీళ్ళు చాలా బాధపడుతున్నారు. గట్టి గట్టిగా మెసేజ్ వస్తుందండి, ఫేక్ చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు చ ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎంతో ఎంతో ప్రేమ పర్సన్ని నా చేతులారా నేనే మిస్ చేసుకున్నా అని అయితే అనుకుంటున్నారండి. వీళ్ళు సొసైటీతో ఏం కలవట్లేదు, వీళ్ళ మనసులో చాలా బాధ ఉంది. అందుకే సొసైటీతో కలిసేటప్పుడు నేను ఫేక్ చేస్తున్నాను, నా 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 ఏడుపు ఏదైతే ఉందో అది నేను దాచేసి నవ్వునే చూపిస్తున్నాను అంటున్నారు, ఫేక్ చేస్తున్నాను అంటున్నారు. వీళ్ళైతే ఖచ్చితంగా ఫేక్ అయితే చేస్తున్నారండి. మీ మీకు ఏదైతే రూడ్గా మాట్లాడుతున్నారో అదంతా ఫేకేనండి. వాళ్ళ మనసులో అయితే స్ట్రాంగ్ ఎమోషన్స్ ఉన్నాయి. వాళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టే ఎంత మంచి ప్రేమని మిస్ చేసుకున్నానే అనే ఫీలింగ్ ఉంది, జలసీ ఉంది. మీరు మీరు లే మీరు వాళ్ళ జీవితంలో లేనందుకు జలసీ ఉంది. కానీ ఆ జలసీ కానీ ఆ ఈగో ఈగో వలన ప్రేమ అనేది కప్పి ఉంచేస్తుంది కదా, ఆ జలసీ ఆ కోపమే బయటకు వస్తున్నాయి, ప్రేమ అనేది రావడం లేదు. ఇంకోటి, dear universe, spirit guidance, spirit angels, I hide my tears under my smile అని ఎందుకు అంటున్నారు? వాళ్ళంట వాళ్ళ ఏడుపుని దాచేసి స్మైల్ చేసుకొని సొసైటీకి చూపిస్తున్నారంట. అదేంటి ఒకసారి మాకు చెప్పండి యూనివర్స్. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారంటే hide my tears under my smile, ఈ దీనికి మీ గైడెన్స్ ఏంటి?
వచ్చింది ఇక్కడ కరెక్ట్గా వచ్చిందండి. షో ఆఫ్ చేసుకుంటున్నారండి వీళ్ళు. వీళ్ళు మంచిగా ఉన్నాను, నా పొజిషన్ చాలా బాగుంది, నేను హ్యాపీగానే ఉన్నాను అనే షో ఆఫ్ అయితే చేసుకుంటారు. నేను చెప్పాను కదండి, నాకు లవ్ లవ్ ఛానల్ మెసేజ్లోనే ఛానల్ అయిపోయిందండి. యూనివర్స్ నాకు మెసేజ్ ఇచ్చేసింది. వీళ్ళు షో ఆఫ్ చేస్తున్నారు, ఖచ్చితంగా షో ఆఫ్ చేస్తున్నారు. వీళ్ళు షో ఆఫ్ చేస్తున్నారు. ఎక్కడ జీరో అయి కనబడతానా, మేబీ మీ దగ్గర ఏదో ఇప్పుడు మీ మీకు బ్రేకప్ చేసేటప్పుడు నేనేదో మంచి అంటే ఏదో ఒక దానికైతే వెళ్ళారు కదా, అంటే మిమ్మల్ని కాదు అనుకొని అవ్వచ్చు, ఏదైనా సిచ్యువేషన్కి భయపడవచ్చు, ఏదైనా కానీ అక్కడే అక్కడేంటంటే వీళ్ళు గెలవలేదు. దేనికోసమైతే వెళ్ళారో దానికోసం గెలవలేదు. ఆ గెల గెలవకపోవడం వలన మీరు మీ దగ్గర ఎక్కడ చీప్ అయిపోతామా అన్నట్టు ఫీలింగ్ అనమాట. వీళ్ళు ఏంటంటే మేము మంచిగా ఉన్నామన్నట్టు షో ఆఫ్ చేస్తున్నారండి. వీళ్ళకి చాలా బాధ ఉంది, చాలా బాధ ఉంది. ఒకవేళ మీకు అది చూపించకపోతున్నా యూనివర్స్ అయితే మీకు గైడెన్స్ ఇస్తుందండి. వీళ్ళైతే షో ఆఫ్ చేస్తున్నారు, ఖచ్చితంగా షో ఆఫ్ చేస్తున్నారు. వాళ్ళు ఉన్న ప్రేమని షో ఆఫ్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మీకు బ్రేకప్ అయిపోయి మీరు విడిపోయినట్టు అంటే ఎప్పటికీ కలవలేరు అన్న స్థితిలో ఉన్న ఈ వీడియో చూస్తున్నా మీ దగ్గర అయితే మంచిగా ఉన్నట్టు ఫేక్ చేస్తున్నారు. వీళ్ళ వీళ్ళ లైఫ్ అయితే అంతగా పాపం వాళ్ళు అనుకున్నంత హ్యాపీగా అయితే లేదు. వీళ్ళు చాలా బాధ. వీళ్ళు వీళ్ళు ఎవరి గురించి అయితే వెళ్ళారో అక్కడ వాళ్ళకి నమ్మక ద్రోహం జరిగింది. అది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఒక థర్డ్ పార్టీ అవ్వచ్చు, వాళ్ళ చుట్టూ అంటే వాళ్ళ చుట్టూ జలసీ పీపుల్ ఉండొచ్చు. వెళ్ళారు కాబట్టి తప్పదు అన్నట్టు ఉన్నారండి. కానీ వీళ్ళకి నమ్మక ద్రోహం అయితే జరిగింది. షో ఆఫ్ చేసుకుంటున్నారు ఖచ్చితంగా. Dear universe, spirit guidance, spirit angels, please forgive me and come back అని ఎందుకు అంటున్నారు universe? Please forgive me and come back అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి please forgive me and come back అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? వాళ్ళకి మీ ఇద్దరి మ please forgive me and come back కదా. వీళ్ళైతే ఖచ్చితంగా వీళ్ళ మనసులో గట్టిగా అయితే కోరుకుంటున్నారండి, మీ మీతో లైఫ్ అనేది మళ్ళీ మళ్ళీ రీజనరేట్ అయితే బాగుండు, మీతో కలిసి మాట్లాడితే బాగుండు అని ఉంది. కానీ ఇక్కడ నాకు ఎక్కువగా ఈగో వాళ్ళ మనసులో ఉండేవి హైడ్ చేసుకునేవే కనిపిస్తున్నాయి. నేను ఎప్పుడు చెప్తాను కదా, ఈ ఈ పర్సన్ ఈ పర్సన్ది వచ్చిందంటేనే స్టబ్బన్గా ఈగోగా ఉంటారని మీకు చాలామందికి తెలిసి ఉంటుంది ఈ పర్సన్ గురించి. ఈగో అండి, ఈగో. ఆ ఈగో వలన మీ వాళ్ళ మనసులో అయితే ఉంటుంది వాళ్ళు రావాలి లేకపోతే నేనైనా వెళ్ళాలి అని ఉంటుంది, కానీ యాక్షన్ ఉండదు. ఇక్కడ ఏంటంటే మీ నుండి ఆశిస్తున్నారండి, మీరు మీరు వెళ్ళాలి, కమిట్మెంట్ చెయ్యాలి, మీరే వెళ్ళి బతమ బతిమాలుకోవాలి అన్నట్టు ప్లాన్ అనమాట. మీరేమో ఊరకనే ఉన్నారు అన్నట్టు వాళ్ళ ఫీలింగు. వాళ్ళే వాళ్ళే వస్తారా అని అంటే మనసులో అనుకుంటే సరిపోద్దా, కూర్చొని ఉన్నారు ఒక దగ్గర, మీకు రమ్మంటున్నారనమాట. వాళ్ళ లైఫ్లో మీరు కావాలని మాత్రం గట్టిగా కోరుకుంటున్నారండి. కానీ రియాక్ట్ రియాక్షన్ చేయడం లేదు. అంటే వచ్చి మాట్లాడడం అలాంటివి అయితే చేయడం లేదు. ఈ పర్సన్ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్, ఈ కార్డు బట్టి అయితే చెప్తాను, చేయాలి, మాట్లాడాలి, మీతో కలిసి ప్రయాణం చేయాలి అనేది అయితే ఉందండి. పర్సన్కి చాలా ఈగో ఉంది. ఈగో ఈగోనే ఈగో వల్లనే ఇలాంటి క్లాసెస్ వస్తున్నాయి, ఈగో క్లాసెస్ ఉన్నాయి. Dear universe, spirit guidance, spirit angels, I have adjusted in my life without you అంటున్నారు. ఎందుకోసం? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి I have adjusted in my life without you అని అంటున్నారు. ఎందుకు అంటున్నారు యూనివర్స్? అదే అర్థమైంది. ఇక్కడ చూడండి, చూపిస్తాను. మీ మీద చాలా ప్రేమ ఉంది, కానీ బయట పడట్లేదు. ఈగో ఉంది, లేకపోతే మీరు ఇష్టము అని మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి ఏదో ఆపుతుంది, భయం అవ్వచ్చు, లేకపోతే చెప్తే ఎలాంటి ఫేసెస్ చేస్తా అంటే కాన్ఫి కాన్సిక్వెన్సెస్ ఏం ఫేస్ చేస్తామో అని భయం అయితే ఉంది. జడుస్తున్నారు, యాక్షన్ చేయలేకపోతున్నారు. వీళ్ళకి లవ్ అయితే ఉంది, ఖచ్చితంగా లవ్ ఉంది. వీళ్ళు అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారండి. నిజమే, మీ మిమ్మల్ని వద్దు అనుకొని వెళ్ళ వెళ్ళిన పరిస్థితి దగ్గర కావచ్చు, ఒక సిచ్యువేషన్ దగ్గర కావచ్చు, మిమ్మల్ని విడదీసిన ఒక సిచ్యువేషన్ అయినా ఏదైనా కావచ్చండి. అది థర్డ్ పార్టీయా ఏదైనా కావచ్చు. అక్కడ మాత్రం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అదేవిధంగా చాలా గుర్తుకొస్తున్నారండి మీరు. చాలా డ్రీమ్స్ కూడా వేసుకుంటున్నారు వీళ్ళు మిమ్మల్ని. చెప్పాను కదా ఇందాకలా సాడ్ సాంగ్స్ వినేటప్పుడే మీ మీ మధ్య జరిగిన బ్రేకప్, మీకు చే మీ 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 ఇద్దరూ ఎలాగైతే హ్యాపీగా ఉన్నారో ఆ మూమెంట్స్ గుర్తు చేసుకోవడం, మీ బ్రేకప్ గుర్తు చేసుకోవడం, చాలా బాధ అయితే పడుతున్నారండి. అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. మీ దగ్గరికి వచ్చి మీతోనే ఉందాము అని అంటే ఏదో సొసైటీ ఫియర్ ఉంది, సొసైటీ ఫియర్ కూడా ఉంది ఇక్కడ. సొసైటీ ఫియరు అసలు యాక్చువల్లీ ఇక్కడ కూడా ఏం చెప్తుందంటే వాళ్ళు లెగిసి వాళ్ళు ఒక దారి ఎంచుకొని మీ దగ్గరికి వస్తే అయిపోతుంది, కానీ భయపడుతున్నారు, యాక్షన్ తీసుకోవడంలా భయపడుతున్నారు.
చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సను. లోపల ఒకటి ఉంచి బయటేమో వేరేగా చెప్తున్నారు వీళ్ళు. Dear universe, spirit guidance, spirit angels, I don't know how you feel, am in your heart. Dear universe, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉందో చెప్పండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉందో చెప్పండి universe. Dear universe, spirit guidance, spirit angels, I don't know how you feel in your heart. ఈ మెసేజ్ ఎందుకు అక్కడ ఉంది యూనివర్స్ చెప్పండి మా వ్యూవర్స్కి. వాళ్ళ పర్సన్స్ చెప్తున్నారు. ఓకే, అదే అనుకున్నాను. I don't know how you feel, am in your heart. నా గురించి నువ్వేమనుకుంటున్నావో నాకు తెలియదు, నేనైతే నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటున్నారు కదా. ఎస్ అండి, మీరు ఏ అసలు మీరు వీళ్ళని ఎలా అనుకుంటున్నారు? మోసం చేశాను అనేసి తిట్టుకుంటున్నారా, లేకపోతే నా పరిస్థితిని అర్థం చేసుకుంటున్నారా ఏంటి అనేది అయితే అనేదైతే తెలుసుకోవాలి అని ఉందంట వీళ్ళకి. ఈ మెసేజ్ ఏదో ఒక వీడియోలో కూడా వచ్చిందండి ఒకసారి. ఇది మరి ఎవరికి జ రెజనేట్ అవుతుందో కానీ, నే నువ్వు నా గురించి ఏమనుకుంటానో నాకు తెలియాలి అంటున్నారు వీళ్ళు. ఒక యుద్ధమే చేస్తున్నారు ఈ విషయం తెలియక, ఈ విషయం పైన వీళ్ళు నా నేను అంటే ఇప్పుడు ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, అరే రే నా గురించి ఇలా అనుకుంటుందా, ఒక అంటే ఏదైనా తప్పు చేసినప్పుడు కానీ తప్పు చేయకపోయినా అయ్యో నా గురించి ఇలా అనుకుంటారేమో అనేసి మనం చాలా బాధపడతాం కదా, అలాంటి గిల్టీ ఫీలింగ్ అనేది అయితే ఉంది. వీళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, మీరు వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారు అనేది వీళ్ళకి తెలియాలి. అది తెలియడం లేదు. దానికోసం ఏంటంటే గిల్టీగా ఉంటున్నారనమాట. గిల్టీగా, లోన్లీగా ఫీల్ అవ్వడం అలాంటివి అయితే జరుగుతున్నాయి. Dear universe, spirit guidance, spirit angels, ఇక్కడ రెండు కార్డ్స్ కూడా bottom of the deck miss you అని వచ్చింది. మరి మా వ్యూవర్స్కి మా వాళ్ళ మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ ఏం మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు? ఇక్కడ I miss you వచ్చింది. I have never missed anyone అంటే వీళ్ళని మిస్ అయినంతగా, మా వ్యూవర్స్ని మిస్ అయినంతగా ఎవరిని మిస్ అవ్వలేదంట. మీ క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే ఇవ్వండి యూనివర్స్. ఓకే, ఇవి నేను చెప్తానండి. ఇక్కడ మిస్ యూకి ఈ కార్డ్ వచ్చింది, ఈ మిస్ యూకి ఈ కార్డ్ వచ్చింది. రెండు మిస్ you అనే చెప్పాయి.
ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఈ రెండు వచ్చాయి. అంటే నేను అర్థం చెప్తాను, చూడాలి కదా, మీరు కూడా కార్డ్స్ చూడాలి కదా. ఈ వ్యక్తి ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. అది మీకు పెళ్లి కమిట్మెంటు, లేకపోతే ఒక ప్రపోజలు, లేకపోతే ఫ్యామిలీతో మాట్లాడటం అనే దగ్గర ఆగిపోవడం, మీ క్యాస్ట్లు కలవకపోవడం, ఏదో సమ్ డిఫరెన్సెస్ అయితే ఉన్నాయండి. ఈ ఫోర్ కార్డ్స్లో చెప్తున్నాను. వాళ్ళు ఏంటంటే తప్పించుకుంటున్నారనమాట. మీకు పెళ్ళి అనే కమిట్మెంట్ దగ్గర కానీ, మ్యా మ్యారేజ్ అంటే ఇప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీ మాట్లాడుకోవాలి అంటారు కదా, అలా మా అంటే మాట్లాడతాను, ఫ్యామిలీతో ఫ్యామిలీతో మాట్లాడి ఒప్పిస్తాను అని అనే వ్యక్తి ఇప్పుడు ఈ రోజున తప్పించుకుంటున్నారనమాట. వాళ్ళు మీకేమీ ఇవ్వలేకపోతున్నారు. ఈ అంటే వీళ్ళ మనసులో వీళ్ళకి నేను చీట్ చేసినట్టే కదా అనే ఫీల్ కూడా కనబడుతుందండి. చీట్ చేశాను, హైడ్ చేసి హైడ్ చేసుకుంటున్నాను నా మనసులో ఉన్నవి నేను, వీళ్ళే మీరే వాళ్ళకన్నా మంచి పర్సన్స్ అని అయితే అనుకుంటున్నారండి. మిస్ you అని ఎందుకు అంటున్నారంటే వీళ్ళు మీకు అంటే ఫ్యామిలీతో మాట్లాడడానికి పెళ్ళి గురించి అయినా కావచ్చు, పెద్దల దగ్గర మాట్లాడి పెళ్ళి చేసుకుంటాము అని మీకు ఏదైనా కమిట్మెంట్ ఇవ్వకపోయి ఉండొచ్చు. ఫ్యామిలీ ఫ్యామిలీ కూర్చొని మాట్లాడుకోవాల్సినవి ఏవో చాలా ఉన్నాయి. మ్యారేజ్ విషయంలో కానీ, ఒక ప్రపోజల్ విషయంలో కానీ, కమ్యూనికేషన్ విషయంలో కానీ మీరు ఒకవేళ కమ్యూనికేషన్ చేద్దాము అని అంటున్నా ఈ వ్యక్తి అయితే అవాయిడ్ చేస్తున్నారండి, మీకు తప్పించుకుంటున్నారు ఈ వ్యక్తి. అందుకే వాళ్ళకైతే ఆ గిల్ట్ ఫీలింగ్ అయితే ఉందండి, లేదని అయితే అనుకోకండి. కానీ ఇప్పటికైతే మీకు నాకు ఒకటి కూడా అనిపిస్తుందండి, వీళ్ళు మీకు ఇప్పుడు ఇవ్వకపోవచ్చు కమిట్మెంట్, కానీ రాబోయే రోజుల్లో ఇస్తారండి. ఈ వ్యక్తి ఈ వ్యక్తికి మిమ్మల్ని ఇలా ఉంచడం కూడా చాలా బాధగా ఉంది. కాకపోతే కొంచెం సబ్ స్టబ్బన్ పర్సన్ కాబట్టి వాళ్ళ మనసులో ఉండేవి మీకు చెప్ప చెప్పట్లేదు, కానీ వీళ్ళు చాలా బాధపడుతున్నారు. గిల్ట్ ఫీలింగు గిల్ట్ ఫీలింగ్ అనేది చాలా ఉంది. గిల్ట్ ఫీలింగు పడే వాళ్ళందరూ కొంచెం రియలైజేషన్ అయినట్టే కదా. ఈ వ్యక్తి మరి చూద్దాం, కమిట్మెంట్ అయితే ఇస్తారు రాబోయే రోజుల్లో, ఇది మాత్రం నిజం. కాకపోతే వీళ్ళు ఒక ఫ్యామిలీతో మాట్లాడడం అలాంటి వాటికి మాత్రం స్కిప్ చేశారు. ఆ గిల్ట్ ఫీలింగ్ అయితే ఉంది. ఫ్యామిలీ కోసం డివైన్కే దేవుడి పైనే వేసేసారనమాట భారం అంతా. ఈ ఈ ఫీలింగ్స్లో ఏంటంటే అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వకపోతున్నందుకు వీళ్ళకి I miss you అనే ఫీలింగ్ అయితే వస్తుంది. I miss you, నా గురించి నువ్వేమనుకుంటున్నావో ఏమో అన్నట్టు అందుకే అంటున్నారండి. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.